మీరు చూస్తున్నారు TechZao YouTube ఛానల్. ఆంధ్రప్రదేశ్లో మరో జిల్లా నుంచి ఆశా వర్కర్ల ఉద్యోగాల భర్తీకి ఒక మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి సమాచారం కేవలం టెన్త్ క్లాస్ అర్హతతో భర్తీ చేసే ఈ ఉద్యోగాలకు పలు రకాల జిల్లాల నుంచి అయితే ఆశా వర్కర్ల ఉద్యోగాల భర్తీకి ఇటీవల నోటిఫికేషన్లు అయితే రిలీజ్ అవుతున్నాయి. ఇప్పుడు రీసెంట్గా రిలీజ్ అయిన ఈ ఆశా వర్కర్ల ఉద్యోగాల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్కి తాజా సమాచారాన్ని ఇప్పుడు నేను మీకు ఈ వీడియోతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు వివరాలు చూసుకోండి ఫ్రెండ్స్. ఈ నోటిఫికేషన్ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నుంచి అయితే ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయం నెల్లూరు జిల్లా నుంచి పదహారో తారీఖు అయితే ఈ అఫీషియల్గా నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న తాజా సమాచారం చూసుకుంటే Commissioner of Health and Family Welfare గారి ఉత్తర్వుల ప్రకారం ఆంధ్రప్రదేశ్ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో ఎన్యూహెచ్ఎం పథకం కింద ఎన్యూహెచ్ఎం పథకం కింద వివిధ మున్సిపల్ కార్పొరేషన్ మున్సిపాలిటీ పరిధిలో వైఎస్ఆర్ అర్బన్ క్లినిక్ పరిధిలో వివిధ సెక్రటరీలో అరవై మూడు ఆశా కార్యకర్తల పోస్టుల భర్తీ చేయడానికి వీళ్ళు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. టోటల్గా చూసుకుంటే అరవై మూడు ఖాళీలు అయితే ఉన్నాయి. వీళ్ళు అప్లై చేసుకోవడానికి అర్హత చూసుకుంటే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల వయసు అయితే మించకూడదు. వయసు మహిళా అభ్యర్థులు మాత్రమే ఈ యొక్క ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి అర్హులుగా అయితే చెప్పడం జరిగింది. దరఖాస్తుదారులు తమ వార్డు సెక్రటరీలో గల వైఎస్ఆర్ అర్బన్ క్లినికల్ మెడికల్ ఆఫీసర్కి దరఖాస్తు ఫారం సమర్పించాలి. మీరు ఆఫ్లైన్లో అయితే దరఖాస్తు చేసుకోవాల్సి వస్తుంది. ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి దీని యొక్క అప్లికేషన్ ఫామ్ కూడా ఆల్రెడీ నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ అయితే చేస్తాను. అక్కడ నుంచి మీరు ఆ అర్హత కనుక ఉంటే ఈ అప్లికేషన్ ఫామ్ని పూర్తిగా ఫిలప్ అయితే చేసి పంతొమ్మిదవ తారీఖు ఈ నెల పంతొమ్మిదవ తారీఖు లోపు వాళ్ళకు అందే డైరెక్ట్గా కానీ వెళ్ళి సమర్పించవచ్చు, లేదా పోస్ట్ ద్వారా కానీ వాళ్ళకి అందే విధంగా అయితే మీరు సమర్పించవచ్చు. మీ దగ్గరలో ఉన్న ఏదైతే వార్డ్ సెక్రటరీ కార్యాలయం యొక్క మీ దగ్గరలో వైఎస్ఆర్ క్లినికల్ మెడికల్ ఆఫీస్ ఉంటుంది కదా, ఆ మీ దగ్గరలో ఉన్న ఆఫీసర్కి ఆఫీస్కి వెళ్ళి డైరెక్ట్గా అయితే సమర్పించవలసి వస్తుంది. దీనికి సంబంధించిన మీకు ఏమైనా అప్లికేషన్స్ కావాలంటే S P S Nellore dot A P government dot వెబ్సైట్లోకి వెళ్ళి కూడా మీరు చూసుకొని అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకునే అభ్యర్థులకు సంబంధించి కొన్ని సూచనలు అయితే ఈ వీళ్ళు అది కల్ కల్పించడం జరిగింది. దాంట్లో ఉన్న సూచనలు ఒకసారి చూసుకుంటే ఆల్మోస్ట్ వయసు గురించి చెప్పుకుందాం. వయసు ఇరవై ఐదు నుండి నలభై సంవత్సరాల మధ్య కలిగి ఉండాలి. ఆ వ్యక్తి ఎవరైతే ఈ ఆశా వర్కర్లకు అప్లై చేసుకున్నా వారు ఆ సచివాలయంలో నివాసం కలిగి ఉన్న స్థానిక మహిళ అయినా వివాహం కలిగిన అభ్యర్థి మాత్రమే వీళ్ళు అప్లై చేసుకోవడానికి అర్హులు. వాళ్ళు తప్పనిసరిగా పదవ తరగతి కలిగి పాస్ అయి ఉండాలి. దాంట్లో మీకు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఏమైనా ఉంటే ఇంకా వాళ్ళకి ఇంకా ఎక్కువ యొక్క రిఫరెన్స్ అయితే ఉంటుందండి. దానితో పాటు మీకు మొబైల్ స్మార్ట్ ఫోన్ అయితే వాడడం కంపల్సరీ రావాలి. మొబైల్ అప్లికేషన్ మరియు ఆన్లైన్ డేటా ఎంటర్ చేయడం అయితే తెలిసి ఉండాలి. దరఖాస్తుదారు తమ వార్డ్ సెక్రటరీలో గల వైఎస్ఆర్ అర్బన్ క్లినికల్ మెడికల్ ఆఫీసర్కి దరఖాస్తు ఫారం అయితే సమర్పించాలి. ఈ ఉద్యోగాలు అరవై మూడు అయితే ఉన్నాయి కదా, ఈ అన్ని ఉద్యోగాలు మెరిట్ లిస్ట్ ప్రాతిపదికన అయితే వీళ్ళు షార్ట్ లిస్ట్ అయితే చేస్తారని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ అయితే చేశారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మీ యొక్క ఏరియాలో ఎన్ఎస్సిసి వేకెన్సీస్ ఉన్నాయి, మీ ఏరియా ఏ ఏ మెడికల్ ఆఫీసర్ కింద వస్తుందో, మెడికల్ ఆఫీసర్ సెక్రటరీ కింద వస్తుందో, ఆ ఏరియాలో యొక్క ఖాళీలు అయితే ఉన్నాయా లేదా అని పూర్తి సమాచారం ఇక్కడ అప్డేట్ అయితే ఇచ్చారు. ఈ నోటిఫికేషన్ అయితే లింక్ అయితే డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ అయితే చేస్తాను. టోటల్గా అరవై మూడు వేకెన్సీస్ ఉన్నాయి. మీ యొక్క ప్రతి ఏరియాలో అయితే ఖాళీలు అయితే ఉన్నాయండి. ఆ ఖాళీల ప్రకారం అయితే చూసుకొని మీకు ఏ ఏరియా ఏ ఖాళీలతో ఉందో చూసుకొని మీరు అక్కడ నుంచి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు అయితే కామెంట్ ద్వారా అయితే తెలపండి. నేను రిప్లై ఇవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్ అయితే తెలియజేస్తాను. ఇది అప్లికేషన్ ఫామ్ అండి. అప్లికేషన్ ఫామ్ అయితే ఆల్మోస్ట్ దీనిలో అటాచ్మెంట్ ఉంటుంది. మీరు ప్రింట్ తీసుకునేటప్పుడు ఇది అప్లికేషన్ ఫామ్, నోటిఫికేషన్ ఫామ్ని డౌన్లోడ్ అయితే చేసుకుని మీ యొక్క ఏరియాలో వేకెన్సీ ఉందా లేదా అని చెక్ చేసుకుని అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇక్కడ అయితే అప్లికేషన్ ఫామ్ అయితే ఫోటో అయితే అంటించాలి. నీట్గా అయితే అప్లికేషన్ ఫామ్ అయితే అటాచ్మెంట్ అయితే చేయండి. దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఇక్కడ ఇచ్చారు. దానికి రైటా రాంగా అని ఆన్సర్ అయితే మీద క్లిక్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి. ఇది వైఎస్ఆర్ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నుంచి అయితే ఈ నోటిఫికేషన్ అయితే ఆశా వర్కర్ల ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి. ఇప్పటి వరకు ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో కనుక మీకు హెల్ప్ఫుల్ కాకపోయినా మీ ఫ్రెండ్స్ సర్కిల్ ఎవరైనా యూస్ఫుల్గా ఉంటే వాళ్ళకి షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. Thanks for watching TechZao.